Hi my dear investors, welcome to my channel MORAS REAL ESTATE A P. మనం చూస్తున్న ప్రాజెక్టు Gudavalli లొకేషన్లో శ్రీ భ్రమర వారు లాంచ్ చేసిన ప్రాజెక్టు. ప్రాజెక్టు ఆల్రెడీ కంప్లీట్ అయిందండి. ఇక్కడ హౌసెస్ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ నుంచి ఉన్నాయి. అలానే ఓపెన్ ప్లాట్స్ కంపెనీ తరపున ఒకటి అరా ఉన్నాయి. అలానే రీసేల్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. మనం చూస్తున్న project A P C R D A approved layout. Entire project compound wall complete చేశారు. సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ ఇచ్చారు. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రాజెక్ట్ మొత్తం కూడా. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయడానికి రీజన్స్ చూద్దామండి. గన్నవరం ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో, ఏలూరు రోడ్డుకి వన్ కిలోమీటర్ దూరంలో, రామవరప్పాడు రింగ్కి అతి దగ్గరలో, విజయవాడ బస్ స్టాండ్కి, మెయిన్ చైతన్య కాలేజ్ అన్నిటికి కూడా దగ్గరగా ఉందండి. మొత్తం ట్వంటీ ఎకరాస్ ప్రాజెక్ట్ అండి. ఆల్ ఎమ్యూనిటీస్ ఈ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేశారు. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching one and all.